శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మొదటిసారిగా వీడియో ముందుకు వస్తున్నాను. మా అమ్మ గురించి మీకు చెప్పాలని, నా బంగారు తల్లి లక్కీగా నా దగ్గరికి ఎలా వచ్చారో మీ అందరికీ చెప్పాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అందుకే ముందుకు వచ్చాను వీడియో ముందుకి, నా బంగారు తల్లిని చూపించాలని చెప్పేసి. అంటే దేవీ నవరాత్రుల్లో మొన్న శ్యామలాదేవి నవరాత్రుల్లో అమ్మకు అలంకరణ చేసి మీ అందరికీ చూపించాను. కానీ అమ్మ లక్కీగా ఎలా వచ్చారో మీకు చెప్పలేదు కదా, అందుకని చెప్పేసి మీ అందరికీ అమ్మ గురించి చెప్పాలని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. ఈ బంగారు తల్లి నా దగ్గరికి ఎలా వచ్చారంటే, రుద్రాక్షుల పాండురంగారావు గారు యాడ్ అయితే ఇచ్చారండి. మీరు వినాయక చవితి వ్రతం చేసుకుంటారు కదా, ఆ పూజా విధానాన్ని వీడియో కానీ ఫోటో కానీ మాకు పంపించండి అని చెప్పారన్నమాట. నేను నా ఫ్రెండ్ ఆ యాడ్ అయితే చూసామన్నమాట. సరే అయితే పంపించి చూద్దాము, అసలు ఎందుకు పంపించమన్నారో కారణం లేకుండా చెప్పరు కదా అని చెప్పారు. సరే అయితే అని చెప్పేసి నేను నా ఫ్రెండు ఫోటోలు వీడియోలు పాండురంగారావు గారు అడ్రస్కి పంపించడం జరిగింది. సెండ్ చేసాము ఫోటో వీడియోస్ కూడాను. ఒక 3 రోజుల తర్వాత వాళ్ళు ఫోన్ అయితే చేశారన్నమాట. మీ ఫోటోలు వీడియోస్ అన్నీ చూసామమ్మా, మీకు కొల్హాపూరు మహాలక్ష్మీదేవిని అయితే మీకు ఇస్తాము, మీరే వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది అని ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మాకు ఆనందం ఎంత ఆనందం అయిపోయిందో అసలు. ఏంటి ఈ బంగారు తల్లి నాకు నా దగ్గరకు రావడం ఏంటి, కొల్హాపూర్ మహాలక్ష్మి అని చెప్పేసి మాకేం అర్థం కాలేదన్నమాట. మళ్ళీ మేము ఫోన్ చేసి డీటెయిల్గా అడిగి తెలుసుకున్నాం, ఏంటండి కొల్హాపూర్ మహాలక్ష్మి ఏంటి అని చెప్పేసి అని అడిగితే, లేదమ్మా మేము అమ్మవారిని ఇవ్వాలనుకుంటున్నాం, ఇంతకు ముందే ఒకసారి ఇచ్చారట వారు పాండురంగారావు గారు రుద్రాక్షలు తిరుపతిలో కూడా శివలింగాల్ని, స్ఫటిక శివలింగాలను అయితే కొంతమందికి ఇంతమందికి ఇస్తాము అని చెప్పేసి తిరుపతిలో అక్కడ వాళ్ళ ఒక బ్రాంచ్ ఉంది, అక్కడ శివలింగాలను అయితే ఇచ్చారట. ఇప్పుడు కొల్హాపూర్ మహాలక్ష్మిని ఇద్దాము అని చెప్పేసి వాళ్ళు యాడ్ ఇవ్వడం జరిగింది. అందుకేనమ్మా అయితే మీరు పూజ చేసుకునే విధానాన్ని బట్టి మేము అమ్మవారిని ఇస్తాము అని చెప్పి మేము అందుకే ఫోటోలు వీడియోలు పంపించమని చెప్పామని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే అయితే మేము వెళ్ళాలి అంటే అక్కడికే వెళ్ళి తీసుకోవాలట, మన ఇంటి దగ్గరికి వాళ్ళు పంపించరంట. కానీ అంత దూరం వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలని చెప్పేసి నాకు కొంచెం భయం వేసింది. అంటే ఎప్పుడు అంత దూరం వెళ్ళింది లేదు, మేము ఉండేది చెన్నై దగ్గర. కొల్హాపూర్ మహాలక్ష్మి వస్తానన్నది హైదరాబాద్ నుంచి, ఎలా అని చెప్పేసి ఇంట్లో అడిగితే అంత దూరం వెళ్ళాలా అని చెప్పారు. కానీ నేను బ్రతిమలాడుకున్నాను మా వారిని, ఈ బంగారు తల్లి నన్ను వెతుక్కుంటూ వస్తానంటే కాదనడం ఏంటండి, నేను వెళ్ళి తెచ్చుకుంటాను, ఆ బంగారు తల్లి నాకు కావాలండి అని చెప్పేసి మా వారిని బ్రతిమలాడుకుంటే సరే అని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న వెంటనే నేను నా ఫ్రెండ్ అయితే హైదరాబాద్కి బయలుదేరామండి. బయలుదేరి ఒక రోజుకి చేరుకున్నాం. అక్కడికి చేరుకున్న తర్వాత పాండురంగారావు కూడా చాలా రిస్క్ తీసుకుని వచ్చారమ్మా, చాలా సంతోషం అని చెప్పి మమ్మల్ని చాలా గౌరవంగా మమ్మల్ని ఆహ్వానించారు వారు. వాళ్ళ అసిస్టెంట్ కూడా చాలా మర్యాదగా మాట్లాడారు. కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పి 1 అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత కొల్హాపూర్ మహాలక్ష్మిని అయితే ఇలా మా చేతుల్లో పెట్టారండి. ఈ బంగారు తల్లిని మాకెంత సంతోషం అయిపోయిందోనండి. ఈ తల్లిని చూస్తే నాకైతే ఆనందానికి అవధుల్లేదు. కొబ్బరికాయకి కలశాన్ని మామూలుగా పెట్టేసుకుని అమ్మవారికి జాకెట్ పీస్ని, బ్లౌజ్ పీస్నే నేను అమ్మవారిగా రూపుదిద్దుకుంటాను. పసుపుతో కళ్ళది పెట్టి అలా రూపం దిద్దుకునేదాన్ని. 2 సంవత్సరాలు అలా చేసుకున్నాను. మూడో సంవత్సరం అమ్మ నా దగ్గరికి ఎలా వచ్చింది అనేటప్పటికి నాకు ఎంత సంతోషం అయిపోయిందో, కంటి నిండా నీళ్ళు వచ్చేసింది అమ్మని చూసేటప్పటికి. అమ్మనైతే తీసుకుని వచ్చేసాము ఎలాగో నేను నా ఫ్రెండ్ కూడాను. వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత అమ్మ నా దగ్గరికి వచ్చారు. కానీ దేవి నవరాత్రులు ఉంది కదండి మనకి, దేవి నవరాత్రులకి అప్పుడు అమ్మని, దేవి నవరాత్రులు కాదు దానికి ముందు దీపావళికి, ఫస్ట్ ఫస్ట్ దీపావళికి నైట్ పూజ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా నేను మామూలుగా కలశానికి పూజ చేసుకుంటాను. అప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఈ అమ్మ రూపానికి కలశానికి అయితే పెట్టుకుని దీపావళి రోజు నేను నైట్ అమ్మకు పూజ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత దేవీ నవరాత్రులు అప్పటి నుంచి మొదలు పెట్టానండి. అమ్మని పూజించుకోవడం, చీర కట్టుకుని అలంకరణ చేసుకోవడం చాలా తడబాటం అయిపోయిందండి. ఎలా అంటే నేను కొబ్బరికాయకి బ్లౌజ్ పీస్కి చీర కడతాను కదా, అమ్మవారికి ఎలా చీర కట్టాలి అని చెప్పేసి నాకు చాలా తడబాటం అయిపోయింది. నా ఫ్రెండ్ సహాయంతో నేను చీర అయితే కట్టి మొదలు పెట్టాను అనమాట అమ్మవారిని అలంకరణ చేయడం. అప్పుడు ఫస్ట్ మొదటి రోజు కాబట్టి ఒక్కరోజే అమ్మవారిని అలంకరణ చేసి పూజించుకున్నాను. తర్వాత రెండో నవరాత్రులకి 2 రోజులు, అలా స్టెప్ బై స్టెప్ 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు అని చెప్పేసి అమ్మని పూజించుకోవడం అయితే మొదలుపెట్టాను. ఈ రోజుకి నాకు వచ్చినంతట్లో, నాకు తెలిసినంతట్లో, నాకు ఉన్నంతలో, అంటే నా స్తోమతకు ఉన్నంతలో అమ్మవారిని అలా అయితే అలంకరణ చేసుకుని పూజ అయితే జరిపించుకుంటున్నానండి. ఇదంతా నా బంగారు తల్లి ఇచ్చిన వరమే అని చెప్పుకోవచ్చు. అందుకే నేను ఇంత గొప్పగా చెప్పుకుంటున్నాను అన్నమాట. అమ్మ మన భక్తిగా, ప్రేమగా, విశ్వాసంతో పూజ చేస్తే అమ్మ మనతో పాటు మనతో కూడానే వెతుక్కుంటూ వస్తుందనడంలో ఈ బంగారు తల్లే నిదర్శనం అండి. అందుకే నేను ఇంత గొప్పగా మీ అందరితో చెప్పుకుంటున్నాను అన్నమాట. రాబోయే నవరాత్రులు పంచమి, వసంత పంచమి, వసంత నవరాత్రులు అని చెప్పుకోవాలి. వసంత నవరాత్రులు, రామ నవరాత్రులు కూడా అంటారు. మార్చి 29వ తేదీ నుంచి ప్రారంభమవుతుందంటండి. మార్చి 29 నుంచి 7వ తేదీ వరకు మనకి రామనవరాత్రులు అయితే మొదలవుతాయి. రామనవరాత్రులు అంటారు, లలితా నవరాత్రులు అంటారు. ఏ నవరాత్రులు అయినా కూడా మనం చేసేది అమ్మకి భక్తి విశ్వాసాలతో పూజ. నిత్య దీపారాధన ఎప్పుడు మనం చేసుకుంటూనే ఉంటాం కదా. అంటే నిత్య దీపారాధన చేసుకోలేని వాళ్ళంటే ఎవరు ఉండరు. నిత్య దీపారాధన ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. కానీ ఆ 9 రోజులు కూడా ఇంకొంచెం విశేషంగా అమ్మవారిని ఇంకొంచెం భక్తి విశ్వాసాలతో అంటే ఏముంటుందండి, నిత్య దీపారాధన ఎప్పుడు ఇంకా అమ్మ నామస్మరణలోనే. ఆ 9 రోజులు కూడా అమ్మ నామస్మరణలో ఉండడమే మనం భక్తి విశ్వాసాలతో పూజించడం అంతే, ఇంకా మనకు వేరే ధ్యాస అనేది ఉండకూడదు అన్నమాట. అమ్మ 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 ఇంకొంచెం భక్తి శ్రద్ధలతో ఆ 9 రోజులు కూడా అమ్మను పూజించుకుంటే అమ్మ మనతోనే ఉంటుందని చెప్పేసి ఈ బంగారు తల్లిని నేను ఇలా అయితే పూజించుకుంటున్నాను. ఈ యూట్యూబ్ ద్వారా మీ అందరికీ కూడా నా బంగారు తల్లిని పాండు రంగారావు గారికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి ఈ యూట్యూబ్ ద్వారా. ఎందుకంటే కొబ్బరికాయకి అలంకరణ చేసుకుని పూజ చేసుకుని నాకు అమ్మవారిని ఇలా లక్కీగా బంగారు తల్లి నాకు వెతుక్కుంటూ వచ్చేలా ఆ పాండురంగారావు గారు అయితే ఇచ్చినందుకు ఆయనకి నేను నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. రాబోయే నవరాత్రులు కూడా అమ్మని చక్కగా పూజించుకుంటూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ప్రేమగా పిలిస్తే అమ్మ మనతోనే ఉంటుంది. ఏం జరిగినా ఎలా జరిగినా కూడా అంత అమ్మ దయ మనపైన ఇలా ఉంది అని అనుకుని పూజించుకోగలిగితే చాలు. అమ్మను పూజించేసుకున్నాం, మనం అనుకున్నది జరగలేదు, అలా జరగలేదు, ఇలా జరగలేదని అనవసరంగా నిందలు వేసుకోవడం కాదండి. మనలో ఏదైనా లోపం ఉందేమో అని చెప్పేసి అమ్మ మేము ఏదైనా తప్పులు చేస్తే మన్నించు, శిక్ష వేస్తే కూడా మేము తట్టుకోగలిగినంత శిక్షను మాకు వెయ్యి తల్లి అంటూ అప్పుడు కూడా ఏ కష్టాలు వచ్చినా కూడా అమ్మ నామస్మరణ వదలకుండా ఇంత కష్టంలో కూడా మేము భరిస్తూ ఇలా జీవనాన్ని కొనసాగిస్తూ నీ నామస్మరణ జరిపించుకుంటున్నామంటే ఇదంతా నీ భాగ్యం వల్లే అని అది కూడా అమ్మపైనే వదిలేస్తూ అన్నీ మన జీవితం మన సర్వం అంతా అమ్మకే వదిలేస్తూ అమ్మ నామస్మరణలో ఉండడమే ఈ నవరాత్రులు. చక్కగా మీరు కూడా అందరూ భక్తి విశ్వాసాలతో అమ్మను పూజించుకుంటూ పూజలు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మొదటిసారిగా వీడియో ముందుకు వచ్చాను, ఏదైనా తప్పులుగా మాట్లాడుంటే క్షమించండి. ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.